సరే హోలిమేరి కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్లో మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు ఈటెల రాజేందర్. బీజేపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ విశ్వాసానికి తగ్గట్టు పని విధానం ఉంటుంది. మాకు రెండు కర్తవ్యాలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొట్లాడతాం. మోదీ గారి ప్రభుత్వం నుండి రాష్ట్రానికి నిధులు తీసుకొస్తాం. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాం. 17 సీట్లలో 8 సీట్లు గెలిచి ఆధిపత్యం కొనసాగిస్తున్నాం. ఇది ప్రజల ఆశీర్వాదం. దేశంలో 300 సీట్ల పైగా సీట్లతో దేశంలో మూడవసారి మోదీ గారు అధికారంలోకి రాబోతున్నారు. స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవం కోసం బీజేపీకి ఓటు వేశారు. మోదీ గారు ఈ 10 ఏళ్లలో పేదవారికి, డబ్బున్న వారికి ఉన్న అంతరాలు తగ్గించారు. యువతికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. 10 సంవత్సరాల తర్వాత కూడా దేశ ప్రజలు మోదీ గారిని కోరుకుంటున్నారు అంటేనే వారి పట్ల ఉన్న అభిమానం అర్థం చేసుకోవచ్చని తెలిపారు ఈటల.
5 ఏళ్ళకి అంతకుముందు ప్రభుత్వం ఎట్లుండే, ఇవాళ మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎట్లుండే, ఇవాళ 10 ఏళ్ళ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎట్లుండే మనం చూసాం. 10 ఏళ్ల తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మోడీ గారిని 300 పైచిలుకు సీట్లతో గెలిపిస్తుందంటేనే ఇవాళ భారత ప్రజానికం ఎంత గొప్పగా మోడీ గారిని నమ్ముతున్నారో, ఆదరిస్తున్నారో అంతకంటే ఇంకా తార్కాణం ఏం లేదు.